హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా చేసుకునే దోశ చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఏం దోశనో తెలుసా? ఇది గోధుమ రవ్వ బెండకాయతో చేసిన దోశ. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి దోశలు. ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఎలాంటి మినప్పప్పు కానీ ఎలాంటి నానబెట్టుకోవాల్సిన పని లేదు. అది ఏంటో తెలుసా? బెండకాయతో అయితే దోశ అయితే చేయబోతున్నాను. బెండకాయ గోధుమ రవ్వతో అయితే చేయబోతున్నాను, ఎలాంటి బియ్యం వాడకుండా. మరి బెండకాయతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇది వచ్చేసి గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. గోధుమ రవ్వతో అయితే హెల్తీగా అయితే చేసేసుకుందాం అనమాట. బెండకాయ చా తినని వాళ్ళకు ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. మీకు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వ అయితే ఇంకా బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. ఒక కప్పు నీళ్ళు కూడా వేసేసుకొని నానబెట్టుకోవాలి ఒక పదహైదు నిమిషాలు. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనికి ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకెప్పట్లాగైతే చట్నీ చేసేస్తున్నా అండి. పల్లీలు అయితే వేయించుకుందాము. ఇంకా దోశలోకి మీ ఇష్టం ఆలు కుర్మా అయినా చేసుకోవచ్చు, చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేయించుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకుందాము. కొంచెం నూనె అయితే వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఆయిల్ కూడా వేసుకొని మగ్గించుకు మన కారానికి తగ్గట్టు, ఇంకా మీ కారానికి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు, ఇప్పుడు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
ఇలా పచ్చిమిర్చి కూడా పచ్చి కొబ్బరి కూడా మగ్గిన తర్వాత కొద్దిసేపు ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. పచ్చి అయితే పట్టేసుకుందండి ఫస్ట్. ఇప్పుడు పల్లీలు అయితే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసుకొని సరిపడినన్ని నీళ్ళు కూడా వేసేసుకుందాము. ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. నీళ్ళు సరిపడినన్ని వేసేసుకొని ఇంకా ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇంకా తిరువాత పెట్టేసుకుందాం. అంతే అండి, ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈలోపు రవ్వ కూడా నానింటుంది. మనము మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత రవ్వ చూడండి, రవ్వ అయితే మనకి నానిపోయింది. ఈ విధంగా ఉంటుందన్నమాట నానిన తర్వాత. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు మనం బెండకాయలను అయితే కట్ చేసేసుకుందాము. ఇప్పుడు బెండకాయలను అయితే కట్ చేసుకుందాము. మీరు కావాలంటే బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ఉంది చూడండి, కావాలంటే అలా కూడా ఇలా అయినా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. బియ్యం అయితే నైట్ నానేసుకోవాలి, ఇదైతే మార్నింగే అవుతుంది. బెండకాయలు ఎన్ని అంటే మీరు కరెక్ట్ మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అంతైనా వేసుకోవచ్చు కరెక్ట్గా, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు లేదు అంటే. ఇలాగే ఇంకా అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. తినని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి, దోశ ఇష్టంగా తినేస్తారనమాట. ఎప్పుడు కర్రీనే కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఒక రవ్వ తీసుకున్నాను కదా అండి, ఒక కప్పు బెండకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు బెండకాయలను వచ్చేసి ఇందులోకే వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి చికెన్ని ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు అయితే పట్టేసుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా నీళ్ళు చూసుకొని వేసుకోండి. నీళ్ళు అయితే వేసుకుందాం కొన్ని, ఇంకా ఆల్రెడీ కొంచెం వేసుకొని ఉంటాం కదా మనము, అందుకోసం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకుందాం.
ఇలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. మీకు ఫస్ట్ బంకలాగా అనిపిస్తుందండి, తర్వాత మెత్తగా అయిన తర్వాత ఏమీ అనిపించదు అలాగా. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము. ఓసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. చూసారా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. పిండి వచ్చేసి ఇలా మెత్తగా పట్టేసుకోవాలి అండి, మనకి బంక అస్సలు ఉండదు. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మరి రవ్వ నానాల్సిన పని అయితే లేదండి, ఇంకా వెంటనే దోశ వేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకోండి. అంతే, బ్యాటర్ వచ్చేసి మనకి రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే కొంచెం ఇప్పుడు వేసుకునేటప్పుడు ఒకసారి ఇలా కలిపి వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలన్నమాట, హైలో పెట్టుకోకూడదు. ఇలా అనేసుకోవడమే దోశను వచ్చేసి. ఇంకా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం వేసుకున్నాక హైలో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేద్దాం పైన. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని చూసారా ఎంత ఈజీగా లేసిందో. కొంచెం కాలనిద్దాం ఇంకా. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే కాల్చుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఎంత ఈజీగా వస్తాయి దోశలు. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనం గోధుమ రవ్వ వాడినా కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాం ఇలాగే. ఇప్పుడు ఇలా రెండు సైడ్ల కాల్చుకొని తీసేసుకోవడమే. అంతే అండి, బెండకాయతో దోశ రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకోటి వేసి చూపిస్తాను. ఇప్పుడు సెట్ దోశ వేసి చూపిస్తాను. ఇలా ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా ఇలా చిన్నగా స్ప్రెడ్ దోశ అయితే వేసుకుందాం. చూసారా ఎంత బాగా వస్తున్నాయో బబుల్స్. ఇలా మెత్తగా కావాలనుకుంటే ఇలా వేసుకోండి. ఇలా రెండు రకాలుగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము.
కొంచెం ఇప్పుడు మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం ఇలాగా. చూసారు కదా ఎంతో కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో గ్రీన్గా. ఇలా రెండు సైడ్లా కాల్చుకోవాలి నిదానంగా. ఇలా ఇంకో సైడ్ కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో మెత్తగా ఉండి బెండకాయ దోశ రెడీ. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసుకొని తినేయడమే అండి, వేడి వేడిగా చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు నేను టేస్ట్ అయితే చూస్తాను. బెండకాయ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఆ చట్నీ అయితే టేస్ట్ చూసేద్దాం చట్నీలోకి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. రెండు కూడా మెత్తగే ఉంటాయండి. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి బెండకాయ దోశ. తినని వాళ్ళకి, బెండకాయ తినని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి. మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తుంటారు కదా, ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బెండకాయ రవ్వ దోశ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.